నమస్తే అమ్మా.
నమస్తే.
పేరమ్మా?
శైలజ.
శైలజ గారు, ఇప్పుడు 60 సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలన చూశారు, 10 సంవత్సరాలు మోడీ పరిపాలన చూస్తున్నారు. ఏది నచ్చిందమ్మా మీకు?
నాకు మోదీదే నచ్చింది. నాకు ఉజ్వల కూడా ఫ్రీ గ్యాస్ వచ్చింది, కార్డు వచ్చింది, బియ్యం వచ్చినాయి, అన్నీ వచ్చినాయి.
ఫ్రీ గ్యాస్ వచ్చింది.
ఇంకా 5 సంవత్సరాలు వచ్చినా కానీ ఇంకా బాగుంటుంది. మోదీ వస్తే ఇంకా బాగుంటుంది.
ఇప్పుడు 5 సంవత్సరాలు ఉచిత బియ్యం మళ్ళీ ఇస్తానని చెప్పిండమ్మా మొన్న మేనిఫెస్టోలో. అది ఏమైనా పేదలకు యూజ్ అవుతుందమ్మా?
అది చాలా యూజ్ అవుతుంది అన్నయ్య, చాలా వరకు యూజ్ అవుతుంది. తినే వాళ్ళే ఖచ్చితంగా అవే చాలా వరకు బెనిఫిట్ అదే ఉంటుంది, అదే ఉంటుంది.
అదే ఉంటుంది.
అలా ఇంకా 10 వేసినా కానీ తప్పు లేదు అందులో, బరాబర్ అవే తింటారు కాబట్టి
ఓకే ఓకే. ఇప్పుడు ముద్రా లోన్స్ అని డ్వాక్రా పథకాల కింద వడ్డీ లేని రుణాలు ఇప్పుడు 10 లక్షల నుంచి 20 లక్షలు చేస్తా అంటుడమ్మా. అది ఎట్లా యూజ్ అవుతుందా? మహిళలకి ఏమైనా యూజ్ అవుతుంది?
అది కూడా యూజ్ అవుతుంది. చాలా వరకు అప్పు తెచ్చుకోకుండా డ్వాక్రా మహిళలు వీటి ద్వారా కొద్ది కొద్ది కట్టుకోవడం అంటే చాలా యూజ్ అవుతుంది కదా. ఒక ఫ్యామిలీ అంతా ఇది అవుతుంది, ఒక ఇల్లు కట్టుకోవడమో ఏదో ఒకటి బోర్ వేయించుకోవడమో చాలా యూజ్ అవుతుంది.
ఓకే అమ్మా. ఇప్పుడు 100 రోజుల కాంగ్రెస్ పరిపాలన చూసిర్రమ్మా, ఎట్లుందమ్మా? మీకు ఏమైనా నచ్చిందా?
మాకు అందులో ఏం కనబడలేదు, కనబడలేదు.
మీకేం కనబడలేదు. ఉచిత బస్సు ఇచ్చిండు కదమ్మా.
అందులో తిరిగే వాళ్ళకే బెనిఫిట్ ఉంటుంది కానీ తిరగని వాళ్ళకి ఏముంటుంది? పండగలు పండగలు ఎప్పటికో పోతాం, రోజైతే తిరగం కదా.
ఉమ్, ఉమ్,
ఖాళీగా దుమారే వాళ్ళే అయితే తిరుగుతారు.
ఉమ్,
ఇప్పుడు పండగలకు వెళ్తే పిల్లల్ని తీసుకుని ఎప్పటికో అమాస పుణ్యానికి పోతా, రోజైతే పోం కదా, అందులో బెనిఫిట్ లేదు.
ఉమ్,
2500 లేదు, జీరో బిల్ అంటే ఒక ఫ్యాను లైటే ఉంది, ఏమీ లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది వచ్చింది, అదొకటి వచ్చింది. ఉజ్వల గ్యాస్ వచ్చింది, కొత్త రేషన్ కార్డు వచ్చింది, నాకు 3 వచ్చింది.
ఓకే ఓకే అమ్మా. ఇప్పుడు కోవిడ్లో ఎట్లా చేసిందమ్మా మోడీ పరిపాలన?
కోవిడ్లో చాలామందికి మూడే వేయించుకున్నాం మా ఫ్యామిలీ తరపున కానీ, ఇంకా వేయించుకున్న వాళ్ళకి దగ్గరుండి మరి వేయించారు, ఇక్కడ వేయించారు.
వేయించారు. ఇక్కడ బీజేపీ వాళ్ళు ఏమైనా వచ్చారమ్మా మీ దగ్గరికి కోవిడ్ టైంలో?
బీజేపీ వాళ్ళు వచ్చారు కదా, దగ్గరుండి వేయించారు.
ఏం చేశారమ్మా వాళ్ళు?
వాళ్ళు కొంచెం అంగన్వాడీ తరపున కొంచెం మాట్లాడడం చేయడం, రాని వాళ్ళకు కూడా వేపియడం, ఇంజక్షన్లు వేయించుకునే వాళ్ళు లేవని పరిస్థితులు కూడా దగ్గరుండి వేయించారు.
వేయించారా వాళ్ళు? ఓకే అమ్మా. ఇప్పుడు ఇక్కడ వినోద్ రావు నిలబడుతున్నాడమ్మా ఎంపీగా, ఆయనకి ఈసారి గెలిపిస్తారా?
గెలిపిస్తారు, చాలా వరకు గెలిపిస్తారు.
ఆహా.
మా డౌను 4వ వార్డు 3వ వార్డు కలిసి ఉన్నాయి ఇప్పటివరకు. నేను 3వ వార్డులో ఉన్నా. ఖచ్చితంగా 1000 2000 పడతాయి, డౌన్లోనే పడతాయి.
ఓకే ఓకే.
ఇదొక లైను, అదొక లైను.